ఓకే గోవింద. ఓకే గోవింద.
గోవింద.
వెళ్ళి అక్కడ నుంచండి. ఇందాక ఇప్పుడు ఎలా దండం పెట్టుకున్నా? దండం పెట్టుకొచ్చిన్నాడు. మళ్ళీ 3 టైమ్స్. ఇంకొకసారి. మరి నాకు
ఇంకా 2 టైమ్స్.
జారిపోతుంది ఇది, పట్టుకుని ఉంది. గోవింద. చేతులు పైకెత్తి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. భజన చెయ్యి, ఇందాక చేసాక భజన. గోవింద అనండి. చిన్నోడు అసలు పడుతుంది, టైట్ కట్టేసింది. ఎలా తిరగండి, ఎలా తిరగండి, మేము చూస్తాం. ఓకే ఓకే ఓకే, నువ్వు ఇలా నుంచో, నువ్వు ఇలా నుంచో, ఇంకా ముందుకు రా. ఇప్పుడు దండం పెట్టుకుని ఇలా ఇటు తిరుగు, అలా అన్నీ స్ట్రైట్గా, నువ్వు స్ట్రైట్గా. ఓకే గోవింద. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. చేతి చిన్నడు ఇటు దోవు బాగుందిరా. ఓం నమ శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమో నారాయణాయ. గోవింద. దా వచ్చింది. లెంపలు వేసుకుని, లెంపలు వేసుకుని. కమ్ కమ్, that that tight ఉందా? ఇప్పుడు గుంజలు తీయండి ఇలాగా. ఆగు, ఇంకా కింద కూర్చోవాలి మళ్ళీ.
ఓకేనా?
నాకు.
పీకొద్దు, అలా ఉండి కాసేపు ఆడుకుని ఆంటీ గారి దగ్గరికి వెళ్ళి చూపించండి. ఇలా ఆంటీకి చూపి. Okay okay. చిన్నది అసలు పడట్లేదురా. ఈసారి లూజ్ అయిపోతే కిందకి ఇస్తాడు. ఓకే, ఈసారి.